Okay, let's stop. What does the word of God say?
ఆగండి, దేవుని యొక్క వాక్యం ఏమంటున్నదండి?
They're asking the question,
వాళ్ళు ఈ ప్రశ్న అడుగుతుంటున్నారు, ఎవరు
who shall ascend unto the hill of the Lord,
దేవుని యొక్క పర్వతమునకు ఎక్కదగిన వాడు?
and who can stand in his holy place?
ఆయన పరిశుద్ధ స్థలంలో ఎవరు నిలవగలరు?
Repeat after me, please.
నేను చెప్పింది మళ్ళీ చెప్పండి. ఎవరు యెహోవా పర్వతానికి ఎక్కదగిన వారెవరు?
ఎవరు?
ఎవరు ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వారెవరు?
That's the question, right?
అదే ప్రశ్న కదండి.
Who can ascend up unto the hill of the Lord?
ఎవరు యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వారు?
Who is that person that can stand in his holy place?
ఎవరు ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వారు?
Read next verse, please. The answer is given.
తర్వాత వాక్యం చదువు, నాలుగో వాక్యంలో జవాబు ఉంటున్నది. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే.
Read, eh?
చదివారండి?
Please read once again.
దయచేసి మ- మళ్ళీ చదవండి.
What are these points here?
ఈ యొక్క అంశాలు ఏమై ఉంటున్నాయి?
He that hath clean hands,
ఎవరైతే క- ఆ, శుద్ధమైనటువంటి చేతులు కలిగి ఉన్నారో,
pure heart,
శుద్ధమైనటువంటి హృదయము,
not lifted up his soul unto vanity,
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు,
nor sworn deceitfully.
కపటముగా ప్రమాణము చేయకయు.
Have you read it?
మీరు చదివారండి?
Four things, huh?
నాలుగు కార్యాలు ఉన్నాయండి.
Anyone in our lives?
మన జీవితాల్లో ఏదైనా ఒకటి ఉన్నదండి?
Or all four?
లేకుంటే నాలుగు ఉన్నాయా? ఇక్కడే ఉన్నారా?
Okay, I'm asking you.
నేను మిమ్మల్ని అడుగుతున్నాను,
Anyone in our lives?
మా జీవితాల్లో మన జీవితాల్లో ఏదైనా ఒకటి ఉన్నదా?
What does the Bible say?
ఏంటి వాక్యం అంటున్నది?
Who can ascend up unto the hill of the Lord?
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడు ఎవరు?
Who can stand in his holy place?
ఎవరు ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వారు?
Who?
ఎవరు వాళ్ళు? నిర్దోషమైన చేతులను, శుద్ధమైనటువంటి హృదయమును, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టుకొని వారును, కపటముగా ప్రమాణము చేయని వారు.
Clean hands, pure heart, not lift up his soul unto vanity, nor sworn deceitfully. Any one of us here like this?
ఎవరైనా దీంట్లో ఒకరు ఒక గుణాన్ని కలిగిన వారు ఉన్నారా?
அப்ப என்ன சொல்லலாம்?
అప్పుడు ఏం చెప్పొచ్చు?
எல்லாரும் பாதாளத்துக்கு போறாங்க.
అప్పుడు అందరూ పాతాళానికి వెళ్తారు.
Correct?
నిజమే కదండి?
Because if we cannot stand, if we cannot go to the hill of the Lord, if we cannot stand in His holy place, then where are we going to go?
మనము దేవుని పర్వతము ఎక్కలేకపోతే, ఆయన పరిశుద్ధ స్థలంలో నిలబడపడకపోతే మనం ఎక్కడికి వెళ్ళగలుగుతామండి?
చెప్పండి.
చెప్పండి. అక్కడ లేదంటే ఇంకెక్కడికి వెళ్తాం?
It's true.
సత్యమే.
So see where you are going and you still have not changed.
చూడండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారో చూడండి, మీరు ఇంకా మారకుండా ఉంటున్నారు.
You see, because when we ask these questions,
ఎందుకంటే ఈ ప్రశ్నలన్నీ మిమ్మల్ని అడిగినప్పుడు
we cannot answer because our conscience would prick us and say, hey, Jeffrey, பொய் சொல்லாத. Your heart is dirty. How can you go into the presence of God?
మనం జవాబిచ్చేటప్పుడే మన మనస్సాక్షి మనల్ని గుచ్చుతూ ఉంటుంది. ఏ రూప అబద్ధం చెప్పొద్దు, నువ్వు వెళ్ళి దేవుని సమూహంలో నిలబడలేవు, నీ జీవితము వ్యర్థంగా పాపంతో ఉన్నది అని.
Clean hands.
శుద్ధమైన నిర్దోషమైనటువంటి చేతులు మంచిది కదండి.
Nice, isn't it? I'm sure every one of you had a bath before coming.
నేను అనుకుంటాను అందరు ఇక్కడ రావడానికి ముందు స్నానం చేసి వచ్చారు అని. అవునండి, చేతులన్నీ బాగానే శుద్ధంగానే ఉన్నాయి కదా.
கையெல்லாம் சுத்தமா இருக்குல்ல? But it's not talking about hands clean from dirt and all that stuff.
అయితే బయట కనబడే మురికి వీటిలో నుంచి శుద్ధంగా ఉండేది కాదు ఇది.
Wherewith your hands are clean from theft, clean, clean from shedding of blood, clean from touching the things that are of this world. You have no stains on your hand of these evil things in your life.
శుద్ధంగా ఉండడం అంటే ఎలాంటి దొంగతనంలో నుంచి, రక్తము చిందించే దాని నుంచి, లోక కార్యాన్ని తాగే దానిలో నుంచి నీ చేతులు శుద్ధంగా ఉండి ఎలాంటి మురికి లేకుండా ఉండేది నీ యొక్క చేతులు నిర్దోషంగా ఉండడం అంటే.
The Bible says, if we don't give our tithe and offering, நீ దొంగ.
వాక్యం అంటున్నది, మన కానుకలు దశమభాగాలు ఇవ్వకపోతే మనం దేవుని దగ్గర దొంగలుగా ఉన్నాం.
அப்போ கை எப்படி இருக்கும்
అప్పుడు చేతులు ఎలా ఉంటుంది
சொல்லுங்க?
చెప్పండి?
How will your hands be?
మీ చేతులు ఎలా ఉంటాయి?
Dirty, filthy.
మురికిగా దుర్వాసనతో ఉంటాయి.
But who can go up to the hill?
అయితే ఎవరు పర్వతం ఎక్కదగిన వారు?
Who can stand in the holy place of the Lord? Who?
ఆ దేవుని యొక్క పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వారు ఎవరు? ఎవరు?
The man with the clean hands.
ఎవరైతే నిర్దోషమైన చేతులు కలిగి ఉన్నారో, హృదయము శుద్ధిగా ఉన్నవారు.
Heart is pure. Sometimes we people are outwardly we look very nice.
కొన్నిసార్లు బయటికి మనం చాలా మంచి కనబడతాం.
But the Bible says, please read Jeremiah chapter seventeen, verse nine.
వాక్యం అంటున్నది, దయచేసి చదవండి, యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యము.
Jeremiah chapter seventeen, verse nine.
యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యము చదువు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు?
ఎలాగుందండి మన హృదయం?
మన హృదయం ఎలా ఉందండి?
Sweetheart.
మధురమైన హృదయం.
We call everybody sweetheart.
అందరిని పిలుస్తూ ఉంటాం స్వీట్ హార్ట్ అని.
ஆனா ஹார்ட் எப்படி இருக்குதுங்க?
అయితే హృదయం ఎలా ఉందండి?
The heart is deceitful
ఆ హృదయము మోసకరమైనది మరియు
and desperately wicked.
అది ఘోరమైన వ్యాధి కలిగినది.
Whose heart?
ఎవరి హృదయమో?
All our hearts.
మన హృదయాలన్నీ కూడా.
That's why in the book of Proverbs, God says, my son, Give me your heart
అందుకే సామెతల గ్రంథంలో దేవుడు అంటున్నాడు, ఆ కుమారుడా, నీ హృదయము నాకిమ్ము,
and let my your eyes observe my ways.
నీ కన్నులు నా మార్గములు తెలుసుకునేమో.
If we give the heart, our hearts to the Lord,
మన హృదయాలు దేవునికి ఇచ్చినట్లయితే
He'll circumcise our hearts
మన హృదయాన్ని ఆయన సున్నతి చేస్తాడు.
and take out all the evil that is there.
మన హృదయంలో ఉన్న కీడంతా కూడా ఆయన తీసేస్తాడు.
And like the psalmist David, David prayed and said, create in me a clean heart, O God.
కీర్తనకారుడైన దావీదు దావీదు ప్రార్థన చేస్తూ అన్నాడు, దేవా నాలో నీవు శుద్ధమైన హృదయాన్ని కలుగజేయండి.
கேக்குறீங்களா, brothers?
వింటున్నారా సహోదరులు?
So he that hath clean hands,
ఎవరైతే నిర్దోషమైన చేతులు ఉన్నాయో, శుద్ధమైన హృదయం ఉన్నదో,
pure heart, who hath not lifted up his soul unto vanity.
వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టుకోకుండా ఉంటున్నారో,
If you read the book of Ecclesiastes,
మీరు ప్రసంగి గ్రంథాన్ని చదివినట్లయితే ఇక్కడ చూడండి,
నన్ను చూడండి, Solomon wrote saying,
సొలొమోను రాస్తూ అంటున్నాడు,
all is vanity.
అన్నీ వ్యర్థమే.
ఏంటంటే
ఏమంటారు?
డబ్బులు ఏంటంటే,
డబ్బులు ఏమైనా అండి వ్యర్థమే.
అన్బు ఏంటంటే
ప్రేమ చెప్పండి వ్యర్థమే.
vanity, property,
అసలు ఆస్తులు వ్యర్థమే.
fame,
పేరు ప్రఖ్యాతులు వ్యర్థమే.
name anything, everything is vanity.
ఏ పేరైనా పెట్టండి, అన్నీ ఏమై ఉన్నాయంటే వ్యర్థమై ఉన్నాయి.
And the man that will ascend up the hill of the Lord and stand in the presence of God is a man who hath not lifted up his soul to these things, these vanity things.
అయితే మనుషుడు ఎవరైతే దేవుని పర్వతముకు ఎక్కదగిన వ్యక్తిగా ఉన్నాడో, ఎవరైతే ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వ్యక్తిగా ఉన్నాడో, అతను ఈ వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టుకోకుండా ఉంటాడో.
That's why Jesus said, I am not of this world.
అందుకే యేసయ్య అన్నాడు, నేను ఈ లోక సంబంధిని కాను.
He never desired anything in this world.
ఈ లోకంలో దేని యందు ఆయన ఆశ పెట్టుకోలేదు.
He never lifted up his soul in vanity.
వ్యర్థమైన వాటి యందు ఆయన తన మనస్సును ఉంచలేదు.
This is how you and I have to be living, brother, sister.
ఈ విధంగానే నీవు నేను జీవిస్తూ ఉండాలి సహోదరి సహోదరుడా.
Only these type of people will go up there.
ఇలాంటి రకమైన జనులే అక్కడికి వెళ్ళగలుగుతారు.
Clean hands,
ఎవరైతే నిర్దోషమైన చేతులు ఉన్నారో చెప్పండి, నిర్దోషమైన చేతులు, శుద్ధమైనటువంటి హృదయము, వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టుకోకుండా ఉంటారు, మరియు కపటమైనటువంటి విధంగా ప్రమాణం చేయకుండా ఉంటారు,
చెప్పండి, pure heart, who has not lifted up his soul unto vanity, neither sworn deceitfully.
కపటముగా ప్రమాణం చేయకుండా ఉంటారు.
Listen, brother, sister, in your words you must be true.
వినండి సహోదరి సహోదరుడా,
Eh?
మీ మాటల్లో మీరు నమ్మకం ఉండాలండి.
கேக்குறீங்களா?
వింటున్నారా?
If you tell somebody, tomorrow I'm coming to your house, if you don't go, You know what you've done?
మీరు ఎవరికైనా ఏమైనా చెప్తే రేపు నేను మీ ఇంటికి వస్తాను అంటే, మీరు వెళ్ళకపోతే మీరేం చేశారు తెలుసా?
You made a promise deceitfully.
మీరు మోసకరమైన ప్రమాణాన్ని చేశారు.
If you say something, do it. If not, you're deceiving.
మీరు చెప్పారంటే చెయ్యండి, లేకుండా ఉంటే మీరు మోసం చేయించున్నారు.
I get afraid to say anything to my wife
మా భార్యకి ఏమైనా చెప్పాలంటే నేను భయపడతాను, ఎందుకంటే ఆమంటది, నువ్వు చెప్పావు కదా, ఖచ్చితంగా చేయాలి.
because she'll say, you said no, now do. We have to do what we say.
మనం ఏదైతే చెప్పామో మనం అలాగే నడుచుకుంటూ ఉండాలి.
Heard me, eh?
విన్నారండి?
Why?
ఎందుకు?
Because anybody swearing deceitfully is a liar, and God is truth. That's why we cannot enter into that mountain or into His holy place.
ఎవరైతే అబద్ధంగా ఎవరైతే ప్రమాణాన్ని నిలబెట్టుకోలేకుండా ఉంటున్నారో వాళ్ళు అబద్ధికులుగా ఉంటున్నారు. అయితే మన దేవుడు సత్యం కలిగిన దేవుడుగా ఉంటున్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధ స్థలంలో అబద్ధికులు నిలబడలేరు.
How many young boys and girls?
ఎంతమంది యవ్వన అబ్బాయిలు అమ్మాయిలు?
One boy will promise one girl, I'll marry you, I swear I'll marry you.
అబ్బాయి చెప్తాడు అమ్మాయితో, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ప్రమాణం చేసిన పెళ్లి చేసుకుంటాను.
Next girl or next boy they see, they fall in love, finish, and the promise all are gone.
ఇంకొక అబ్బాయి అమ్మాయిని చూసి వాళ్ళు ప్రేమలో పడితే ఈ ప్రమాణాలన్నీ కూడా వెళ్ళిపోతాయి.
Deceit in your heart.
మీ హృదయంలో మోసము.
That's why you got to be perfect before God, brother, sister.
అదేమంటే దేవుని ఎదుట నువ్వు యథార్థంగా ఉండాలి సహోదరి సహోదరుడా.
The God we worship is a holy God.
మనం ఆరాధించే దేవుడు ఆయన పరిశుద్ధమైన దేవుడు.
So you and I have to make sure,
నీవు నేను కూడా ఖచ్చితంగా ఉండాలి.
as the psalmist asked, who can go up to the mountain of God?
కీర్తనకారుడు అడిగినట్టు, ఎవరు యెహోవా పర్వతముకు ఎక్కదగిన వాడు?
Who can stand in His presence?
ఎవరు ఆయన ప్రసన్నతలో నిలవదగిన వాడు?
Repeat these four things and keep it with you every day.
ఈ నాలుగు కార్యాలు మళ్ళీ చెప్పండి. ఈ ప్రతిరోజు మీ దగ్గరే ఉంచుకోవాలి ఇవి. చెప్పండి. నిర్దోషమైన, చెప్పండి,
No, Ruben சொல்ல மாட்டேன். நீங்க சொல்லுங்க. He that hath clean hands, sisters, brothers, பின்னாடி சொல்லுங்க.
నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలి. వెనకాల ఉన్న సహోదరి సహోదరు మనం చెప్పండి.
Pure heart,
శుద్ధమైనటువంటి హృదయం కలిగి ఉండాలి.
that has not lifted up his soul to vanity. And remember, all things are vanity. Money, fame, gold, silver, all this, all vanity. If you don't lift up your soul, meaning you don't take pride in all these things, then you're a clean person.
వ్యర్థమైనటువంటి వాటి యందు మీరు మనసు పెట్టుకోకుండా ఉండాలి. గమనించండి, అన్నీ కూడా వ్యర్థమై ఉంటున్నాయి. బంగారు, వెండి, డబ్బులు, సంపద, లోకము, ఇవన్నీ కూడా వ్యర్థమై ఉంటున్నాయి. కాబట్టి ఈ వ్యర్థమైనటువంటి వాటి మీద మీరు మనసు పెట్టుకోకుండా జీవించేవారుగా ఉండాలి.
Even if I have hundred degrees,
నా దగ్గర వంద డిగ్రీలు ఉండొచ్చండి.
remain who you are.
మీరు ఎవరో మీరు అలాగే జీవించాలి.
Don't get carried away and think you're a big hero.
దాన్ని బట్టి గర్వించిన గొప్ప అనుకోవద్దు.
hundred degrees of vanity.
వంద డిగ్రీలు ఉన్న వ్యర్థమే.
Even if you gain the whole world, is vanity.
ఈ లోక సమస్త లోకాన్ని మీరు సంపాదించినా వ్యర్థమే.
And then